Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా ఎనభై తొమ్మిదవ కీర్తన ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను. మారని దేవుడు, వాగ్దానములు ఇచ్చిన దేవుడు, స్థిరమైన దేవుడు అని ఈ వాక్యం మనకి తెలియపరుస్తుంది. రాజకీయ నాయకులను చూసినప్పుడు వాళ్ళ మాటలు ఈరోజు ఎంతో అద్భుతంగా తీయగా ఉంటాయి. అదే మాటలు రేపు పొద్దున తెల్లారేసరికి వారి మాటలు వారే మర్చిపోతారు, మళ్ళీ వేరే విధంగా మాట్లాడతారు. వారు చేసిన పథకాలు, వాగ్దానాలు రేపుడికి అసలు కనపడనే కనపడవు. అటువంటి పరిస్థితుల్లో దేవుని వాగ్దానము నమ్మాలి అంటే మనలాంటికి అన్ని కామన్ పర్సన్కి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ దేవుడు రుజువుపరుస్తున్నాడు, నేను ఒకసారి మాట ఇచ్చాను, నేను రద్దుపరచను, ఎప్పటికీ అది నిలిచి ఉంటుంది. దావీదు గురించి దేవుడు వాగ్దానం చేస్తూ చిరకాలం నీ వంశం నా ఎదుట నిలిచే ఉంటది అని దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు. దాన్ని నెరవేర్పుగా దేవుడు ఖచ్చితంగా నెరవేర్చాడు. దేవుడికి ఎదురు తిరిగారు వారి జనాంగం, ఎక్కడికెక్కడికో చెదరగొట్టేశారు. అయినా కూడా దేవుడు కరుణించి వారిని వెనక్కి తీసుకొచ్చాడు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు వాగ్దానాలు మర్చిపోలేదు. తిరిగి అదే దావీదు వంశావళిలో యేసు ప్రభు పుట్టి చిరకాలము దేవుని ఎదుట నిలిచి ఉండే వంశంగా దావీదు వంశాన్ని స్థిరపరిచాడు. కాబట్టి దేవుని వాగ్దానాలు ఇంత ఖచ్చితంగా ఉంటాయని ఈ వాక్యం ద్వారా తెలియపరచబడుతుంది. అందుకే యేసు ప్రభు కూడా చాలా ఖచ్చితంగా చెప్తాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవడు రాడు అని. అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాడు అంటే ఆయన అంత ఖచ్చితంగా ఉండే దేవుడు, ఖచ్చితంగా తన వాగ్దానాల్ని నెరవేర్చే దేవుడు. నేను నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను అని చెప్తున్నాడు. ప్రతిదినం దేవుని వాగ్దానాలు మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము? దేవుని వాగ్దానాలు ఏంటో మనం ఒకసారి తెలుసుకోవడానికి, ఆ వాగ్దానాల గురించి మనల్ని మనం సిద్ధపరచుకోవడానికి, ఆ వాగ్దానాలన్నీ మన పట్ల నెరవేర్చాలని దేవుని ప్రార్థన చేయడానికి, ఈ విషయమన్నీ మనం మనల్ని తెలుసుకొని దేవుని స్తుతిద్దాం. వాగ్దానాల గురించి దేవుని కృతజ్ఞతలు చెల్లిద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమునకు వందనాలు ప్రభా. ఇచ్చిన గొప్ప వాగ్దానాలు ప్రభా, ఇవి తెలుసుకొని ప్రభా మేము అనుభవించి నీ బిడ్డలుగా, నిజమైన నీ బిడ్డలుగా మేము జీవించడానికి కృప చూపించమని, మా అందరికీ ఇటువంటి గొప్ప భాగ్యం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.